పాత్రికేయ జగత్తు ధృవతార దివంగత నార్ల వెంకటేశ్వరరావు పేరిట ఇకపై ప్రతి సంవత్సరం ఉత్తమ పాత్రికేయ అవార్డుల్ని అందించనున్నట్టు పద్మభూషణ్ ఆచార్య YarlagaddaLakshmiPrasad తెలిపారు. పత్రికా సంపాదకీయాలను ఒక ఉద్యమంగా, సామాజిక సంస్కరణలకు స్ఫూర్తిగా ఉపయోగించిన నార్ల పత్రికా సమాజానికి దిక్సూచి వంటి వారని కొనియాడారు. నార్ల వెంకటేశ్వరరావు 116వ జయంతిని పురస్కరించుకుని ఆదివారం Vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆయన విగ్రహం వద్ద నివాళులర్పించారు. లోక్నాయక్ ఫౌండేషన్ నేతృత్వంలో ఈ కార్యక్రమం జరగగా పలువురు సాహితీవేత్తలు, రచయితలు, పాత్రికేయులు నార్ల విగ్రహానికి పుష్పార్చన గావించారు. ఈ సందర్భంగా ఆచార్య యార్లగడ్డ మాట్లాడుతూ ఆధునిక తెలుగు జర్నలిజానికి ఆద్యునిగా వినతికెక్కిన నార్ల వెంకటేశ్వరరావు నీతి నిజాయితీయే తన ఆభరణంగా వ్యవహరించారన్నారు. ఆనాడు అధికార దుర్వినియోగంపై ఎక్కుపెట్టిన ఎన్నో సంపాదకీయాలు నేటి తరానికి మార్గదర్శిగా నిలుస్తాయన్నారు. లోక్నాయక్ ఫౌండేషన్ నేతృత్వంలో ఇకపై ప్రతి సంవత్సరం ముగ్గురు జర్నలిస్టులకు ఒక్కొక్కరికి 50,000 నగదు పురస్కారంతో Vijayawada వేదికగా నార్ల ఉత్తమ పాత్రికేయ అవార్డుల్ని అందిస్తామన్నారు. గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాల నుండి ఒక్కొక్కరిని ఎంపిక చేస్తామని, ఇందుకోసం లబ్ధ ప్రతిష్ఠులతో కమిటీని ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అవార్డుల ప్రదానం ప్రతి సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన క్రమం తప్పకుండా జరుగుతుందని ఆచార్య యార్లగడ్డ స్పష్టం చేశారు. లోక్నాయక్ ఫౌండేషన్ గత 21 సంవత్సరాలుగా విశాఖ వేదికగా ఉత్తమ సాహితీవేత్తలకు 2 లక్షల పురస్కారం, ముగ్గురు సామాజిక సేవలకు జీవన సాఫల్య పురస్కారాలుగా ఒక్కొక్కరికి లక్ష వంతున 3 లక్షలు, మొత్తంగా 5 లక్షల నగదు బహుమతితో క్రమం తప్పకుండా అందజేస్తూ వస్తుందన్నారు. తాజాగా పాత్రికేయులకు కూడా పురస్కారాలు అందించాలని నిర్ణయించామన్నారు. కార్యక్రమంలో ఆంధ్ర నాటక కళాసమితి అధ్యక్షులు గోళ్ల నారాయణరావు, ప్రముఖ కవి బండ్ల మాధవరావు, ప్రముఖ విద్యావేత్త గుమ్మా సాంబశివరావు, సుంకర నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.